ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనం మూడు రకాల ప్రసాదాలు ఒకే వీడియోలో చూద్దాం. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ముందుగా రవ్వ కేసరి చేసుకుందాం. దానికి ముందుగా పెనం పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు మనం గీ వేసుకుందాం. నెయ్యి కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకుందాం. దాంతోనే 1 కప్ వరకు బొంబాయి రవ్వ, అందులోనే 2 కప్స్ వరకు వాటర్ వేసుకుని వాటర్ మసిలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసినటువంటి బొంబాయి రవ్వను వేసేసుకుని ఈవెన్గా కుక్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. తిప్పుతూ కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలిపేసిన తర్వాత అందులోని మొత్తం దగ్గర పడిన తర్వాత మనం షుగర్ వేసుకుందాం. 1 కప్ వరకు ఇలా దగ్గర పడుతూ తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత 1 కప్ వరకు షుగర్ వేసుకోండి. మీకు బెల్లం కూడా వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు మనం గీ కూడా వేసేసుకుందాం. ఇలా రవ్వ కేసరి ట్రై చేసి మీకు వచ్చిందో కమెంట్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి బూరెలు అనమాట. ఇలా అనిపించిందో కామెంట్ చేయండి. బూరెల కోసం ముందుగా మనం 1 కప్ 2 కప్స్ వరకు వరిపిండి తీసుకుని అందులోనే 1.5 కప్ 1 కప్ వరకు వాటర్ వేసుకుని మెత్తగా కలుపుకోవాలి. అందులోనే మినప్పప్పు కూడా వేసుకుందాం. 1 కప్పు 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ కూడా వేసుకుని తగినంత ఉప్పు ఇవన్నీ వేసేసుకుని పక్కన పెట్టుకున్నాం. మళ్ళీ ఒక ప్యానం పెట్టుకుని అందులో గీ వేసుకుని గీ కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ కాగిన తర్వాత మనం 1 కప్ వరకు బొంబాయి రవ్వ వేసేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత 1 కప్ వరకు బొంబాయి రవ్వ వేసుకుని బొంబాయి రవ్వ వేగిన తర్వాత 1.5 కప్ వరకు వాటర్ వేసుకుని అందులోనే 1 కప్ వరకు బెల్లం వేసుకోవాలి. ఏ కప్తో తీసుకున్నాం అదే కప్ అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి ఉండాలన్నమాట. తర్వాత అలా బొంబాయి రవ్వ కాగిన తర్వాత మనం నీళ్ళు వేసేసుకుని బొంబాయి రవ్వ కుక్ కింద బెల్లం కూడా వేసిన చేసాం కదా. ట్రై చేసిన తర్వాత మనం చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల కింద చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా పిండి మొత్తం ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండి అనేది ఇలా కోట్ చేసుకుని డీప్ ఫ్రై తగ్గ ఆయిల్ పెట్టుకుని రెండు పక్కల ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఎంత రుచికరమైన ట్రై చేసి మీకు అలా వచ్చిందో కమెంట్ చేయండి. తర్వాత మనం ఇన్స్టెంట్ పులిహోర చేసుకుందాం. దానికి ముందుగా మనం ఇన్స్టెంట్ మిక్స్ అనేది ఉండాలి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో పులిహోరకు సంబంధించిన తాలింపులన్నీ వేసేసుకుందాం. తాలింపు సామాన్లు అన్నీ వేసుకుని ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుని రెండు పక్కల ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టినటువంటి ఇన్స్టెంట్ మిక్స్ మీకు ఏదైతే అది వేసుకోవచ్చు. నేను లెమన్ ఫ్లేవర్ వేసాను అనమాట. ఇలా ఇన్స్టెంట్ మిక్స్ కూడా వేసేసుకుందాం. ఒక ఫ్లేవర్ సరిపోదు అనుకుంటే మాత్రం మీరు లెమన్ అయినా చింతపండు అయినా ఏదైనా తీసుకోవచ్చు. గుజ్జు కింద చేసేసుకుని ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతేనే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు రైస్ కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. రైస్ నేను ముందుగానే ఉడకబెట్టున్నాను. అందులోనే ఆవపొడి, ఇంగువ కూడా వేసాను. ఇలా రైస్ ఉడకబెట్టిన తర్వాత రైస్లో మనం ఇవన్నీ కలిపేసుకుని ట్రై చేసి మీకు కొంచెం సబ్స్క్రైబ్ చేసి ట్రై చేయండి. మీకు వచ్చిందో కామెంట్ తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. పులిహోర చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి ఒకసారి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం పరమాన్నం చేసుకుందాం. పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పరమాన్నం కోసం ముందుగా రైస్ కుక్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా రైస్ని కుక్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా రైస్ కుక్ అయిన తర్వాత అందులోనే 1 కప్ వరకు మిల్క్ వేసుకుందాం. ఇంకా సెమీ సాఫ్ట్ కుక్ అవడం కోసం ఇలా రైస్ కుక్ చేసిన రైస్లోనే మనం 1 కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. ఈ మిల్క్ మొత్తం రైస్ మొత్తం పీల్చుకునేంత వరకు బాగా కుక్ అయిన వరకు చేసుకోండి.
మిల్క్ వేసుకుని రైస్ మొత్తం కుక్ అవ్వాలి. ఇలా రైస్ కుక్ అయిన తర్వాత బెల్లం వేయాలి, లేకపోతే విరిగిపోయే అవకాశం ఉంది. ఇలా రైస్ కుక్ అయిన తర్వాత 1 కప్ వరకు బెల్లం వేసుకుందాం. నేను 1 కప్ రైస్కి 1 కప్ బెల్లం వేసాను. తర్వాత బెల్లం కూడా వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసి మిగిలిన 1 కప్ వరకు పాలు కూడా వేసేసి ట్రై చేసి మీకు నచ్చిన కమెంట్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియోస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ట్రై చేయండి. మీకు నచ్చితే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ తెలియజేయండి. దసరాకి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.